Hi everyone, welcome back to my channel. Today video వచ్చేసి pallikayalu ఏ విధంగా ఉడకబెట్టాలో చూపిస్తానండి. verusenakayalu అని కూడా అంటారు. ముందుగా వీటిని తీసుకొని త్రీ టైమ్స్ దాకా అయితే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి భూమిలో ఉంటాయి కదండి, మట్టిగా ఉంటాయి. ఆ మట్టి పోయే వాటికి వాష్ చేసుకోవాలి కాయల్ని. కాయలు మునిగేంత వాటర్ తీసుకోవాలి. చూడండి, ఇలా కాయల్ని వాటర్లో ముంచి కడుగుతూ ఉండాలి, మట్టి పోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. కడిగేసిన తర్వాత స్ట్రైనర్లోకి తీసుకుంటున్నాను. మట్టి చూడండి ఎంత ఉందో. స్ట్రైనర్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత మంచి వాటర్ అయితే తీసుకున్నాను. అందులో కాయలు మొత్తం వేసేస్తున్నాను. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. త్రీ స్పూన్స్ అయితే వేస్తున్నాను సాల్ట్. కల్లులుప్పు కూడా వేసుకోవచ్చండి. కల్లుప్పు కొంచెం కరగటానికి టైం పడుతుంది కాబట్టి సాల్ట్ వేస్తున్నాను. ఈ విధంగా సాల్ట్ మొత్తం కరిగిపోయేదాకా కాయలు ముక్కలు ఈ పల్లికాయల్ని ఈ విధంగా ముంచుతూ ఉండాలి. వాటర్ టేస్ట్ చూడాలి, సాల్ట్ సరిపోయిందో లేదో. సాల్ట్ ఎక్కువైతే తినలేము కదండి, అందుకని ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది టైము. మధ్య మధ్యలో ఈ విధంగా గరిటెతో తిప్పుతూ పల్లికాయలను అటు ఇటు తిప్పుతూ ఉండాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుందండి ఇవి వాటర్ మొత్తం ఇంకిపోవటానికి. చూడండి ఏ విధంగా ఉన్నాయో, మొత్తం కాయలన్నీ రెడీ అయిపోయాయి. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. pallikayalu అయితే ఉడకబెట్టేసాను చూడండి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉన్నాయి. అంతే సింపుల్ అండి. Thank you for watching my video.